Welcome to SP news. Rajanagaram నియోజకవర్గం కవలచర్ల గ్రామంలో కొన్ని ప్రాంతాల్లో మంచినీటి పైప్ లైన్లు పగిలిపోవడంతో త్రాగే మంచినీరు అందక ప్రజలు తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారన్న సమాచారాన్ని స్థానిక జనసేన నాయకులు రాజానగరం నియోజకవర్గం ఇన్ఛార్జ్ బత్తుల బలరామకృష్ణకి చేరవేసిన మరుక్షణం ఆయన వెంటనే స్పందించి ప్రజలకు కావాల్సినంత ఉచిత త్రాగునీరు సరఫరా చేసేందుకు ట్యాంకర్లను ఏర్పాటు చేసి తన సేవా తత్పరతను చాటుకున్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా నేనున్నానంటూ చేయూతను అందిస్తున్న బత్తుల బలరామకృష్ణ సేవా గుణం పట్ల స్థానిక కలవచర్ల గ్రామ ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.